రోజుకొకసారి ఈ పొడి తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. దీన్ని సర్వరోగ నివారణి అంటారు. బాడీలో ఐరన్ కాల్షియం పెరగాలన్నా, ఇమ్యూనిటీ ఇంప్రూవ్ కావాలన్నా, షుగర్ కంట్రోల్లో ఉండాలన్నా, థైరాయిడ్ సమస్యలకైనా దేనికైనా పనిచేస్తుంది. అదే మన Munagaku podi. కళ్ళ ముందే ఉంటుంది కదా అని పట్టించుకోం, కానీ దీనివల్ల ఉన్న లాభాలు మాత్రం చెప్పడానికి కూడా సరిపోవు. మరి మన ఔషధాల గాని Munagaku podi రెసిపీ చూసేద్దామా? పెసరపప్పు, శనగపప్పు, మినపప్పు, పల్లీలు ఈ నాలుగు సేమ్ హాఫ్ కప్ తీసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, నాలుగు రెబ్బల కరివేపాకు, రెండు కుప్పిళ్ళ మునిగాకు, పది రెబ్బల వెల్లుల్లి, కారానికి సరిపడా ఎండుమిర్చి, రెండు టీ స్పూన్ల జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు తీసుకోవాలి. ఆయిల్ వేయకుండానే పప్పులు, జీలకర్ర, ధనియాలను లో ఫ్లేమ్లో దూరగా వేయించుకోవాలి. కొంచెం కొంచెం ఆయిల్ వేస్తూ ఎండుమిర్చి, మునిగాకు, కరివేపాకుని మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వన్ బై వన్ మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు, కొంచెం చక్కెర కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, మన హెల్దీ అండ్ టేస్టీ Munagaku podi రెడీ అయిపోతుంది. పెద్దలే కాకుండా పిల్లలకు కూడా రోజు ఒక స్పూన్ ఇది అలవాటు చేస్తే చాలా చాలా మంచిది. మునిగాకు కారంతో పాటు మా ఇంట్లో చెన్నంగి, తెల్లగల్జేరాకు, కరివేపాకు పొడి కూడా రెగ్యులర్గా చేస్తుంటాము. మీరు రెగ్యులర్గా ఏమేం Podulu చేస్తారో కామెంట్ చేయండి.